అందరికీ నమస్కారం. సిద్దిపేట జిల్లాకు మాజీ మంత్రివర్యులు హరీష్ అన్న గారు ఏదైతే వెటర్నరీ కాలేజ్ను సాంగ్ మూడు వందల కోట్ల రూపాయలతోని సిద్దిపేటకు వెటర్నరీ కాలేజ్ శాంక్షన్ చేసినాడో దాన్ని ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడగానే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తన సొంత నియోజకవర్గం కొడంగల్కు తరలిస్తూ ఉన్నాడు. ఇక్కడ విద్యార్థుల పక్షాన మేము అడుగుతా ఉన్నాం, రేవంత్ రెడ్డి గారు, ఇక్కడి అభివృద్ధిని ఆ రోజు మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఓర్వలేదు, ఈరోజు అధికార పక్షంలో వచ్చినప్పుడైనా మాకు కొత్తగా ఏమి ఇవ్వకపోను ఇక్కడికి శాంక్షన్ అయినటువంటి కాలేజీలను కావచ్చు, రోడ్లను కావచ్చు తరలిస్తూ ఉంటే ఇక్కడ స్థానికమైనటువంటి కాంగ్రెస్ నాయకులు సిగ్గు లేకుండా పెదవులు మూసుకొని చూస్తూ ఉన్నారు. మీరు రేపు పొద్దున పార్లమెంట్ ఎన్నికలలో ఏ ఏ ముఖం పెట్టుకొని సిద్దిపేటకు వచ్చి ఓట్లు అడుగుతారని చెప్పి మేము అడుగుతా ఉన్నాము. ఒకవేళ మీరు ఇక్కడి నుంచి తరలించినటువంటి కాలేజీని కావచ్చు, రోడ్లను కావచ్చు యథావిధిగా పనులు పునఃప్రా పునఃప్రారంభించకపోతే మేము రానున్న ఎన్నికలలో మీరు ప్రచారానికి ఎక్కడ ఏ ఏ ఊరికి వచ్చినా కూడా మిమ్మల్ని ప్రతి గ్రామ గ్రామాన వాడ వాడన అడ్డుకుంటామని చెప్పి ఈ కా వెటర్నరీ కాలేజ్ దగ్గర నుంచి హెచ్చరిస్తూ ఉన్నాం రేవంత్ రెడ్డి గారు.